మోహిని భస్మాసురులాగా ఈ వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకంలాగా తన నెత్తి మీద తనే నాశనం పెట్టుకునేలాగా ఈ పథకాన్ని తీసుకొచ్చాడు. ఇంతకీ ఈ పథకం ఏంటయ్యా అంటే యాక్ట్ నెంబర్ 27 2023 అని. అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ ఏ భూమి ఉన్నా, ఏ చిన్న రైతు గాని పెద్ద రైతు గాని తను స్వార్జితంతో కొనుగోలు చేసినటువంటి భూమిని కూడా ఆ రిజిస్ట్రేషన్ పత్రాలన్నీ జగన్మోహన్ రెడ్డి ఖజానాలో ఉంటదట. అంటే ఇప్పటికే ఈ 5 సంవత్సరాల్లో ఒక విశాఖపట్నాన్ని, ఒక విజయనగరాన్ని, అలాగే తిరుపతిని, ఇలా ప్రధాన పట్టణాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు, జగనన్న, ఆ జగనన్న మనుషులు మొత్తం భూ కబ్జాలు ఏదైతే చేశారో ఇంకా వారికి ఆ భూదాహం పోలేదు కనుకనే ఈ రోజు ప్రతి పేదవాడి మీద కూడా భూమి మీద తన హక్కు కావాలని చెప్పి ఈ యాక్ట్ని తీసుకొచ్చాడు. నిజంగా ఇది వినాశకారే విపరీత బుద్ధే. చిట్ట చివరి దశలో నిజంగానే పోయే కాలం దాపురిస్తే ఇలాంటి ఆలోచనలే పుడతాయి. ఖచ్చితంగా రేపు 13వ తారీఖే జరిగేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ లాస్ట్ ఇచ్చినటువంటి నువ్వు ఏదైతే ఈ భూ హక్కు భూరక్ష పథకం ఇచ్చావో ఇదే నీకు మోహిని భస్మాసురులాగా నీ పతనం మొదలైంది కనుక ఖచ్చితంగా దీన్ని తెలుగుదేశం పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అలాగే ముఖ్యంగా మా పాడేరు నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. మనది 1 ఆఫ్ 70 చట్టభాగంలో ఉంది. అంటే ఇప్పటికే ఒక హైడ్రో పవర్ ప్రాజెక్ట్ గాని, మైనింగ్ల కోసం భూములు భూ కబ్జాలు గాని ఇవన్నీ కూడా రేపు ప్రజల ప్రమేయంతో, ప్రజల యొక్క ఆమోదంతో కాకుండా మీకు మీరే ఇది యాక్ట్ ఏదైతే తెచ్చారో దీనిని అడ్డం పెట్టుకొని గిరిజన ప్రాంతాలన్నింటినీ కూడా మైనింగ్ దోచుకునేటటువంటి పరిస్థితి ఉంది కనుక పాడేరు నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, నాయకులందరూ దీన్ని వ్యతిరేకిస్తూ నీ ఇచ్చినటువంటి జీవోని ఈ రోజు మేము దహనం చేసి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో రాబోయే కాలంలో మా చంద్రబాబు నాయుడు గారు మరలా ముఖ్యమంత్రి అవుతారు. ఆ ముఖ్యమంత్రి అయిన వెంటనే మీరు ఇచ్చినటువంటి యాక్ట్ ని పూర్తిగా రద్దు చేస్తాం. ఇదంతా కూడా మా పాడేరు నియోజకవర్గ ప్రజలకే కాదు, రాష్ట్ర ప్రజలకు కూడా మేము విన్నవించుకుంటున్నాం. ఖచ్చితంగా ఇలాంటి యాక్టుల్ని అందరూ కూడా వ్యతిరేకించాలి.
మన భూమి మన హక్కు ఉండాలి. అంతేగాని ఎవరి ఖాతాలోనో ఎవరి ఖజానాలోనో మన భూపత్రాలు వాళ్ళ పెట్టి పట్టాదారు పాస్ పుస్తకాలంతా కూడా వాళ్ళ దగ్గర ఉంటే రేపొద్దున కనీసం మన భూమి మీద మనకు హక్కు ఉండదు. మన భూమి మీద మనం సాగు చేసేటటువంటి అర్హత ఉండదు. ఇప్పటికే భూమి విలువ పెరుగుతున్న కొలది ఎన్నో తగాదాలు, ఎన్నో రాగద్వేషాలు, కుటుంబాల మధ్యన విద్వేషాలు కూడా మొదలయ్యాయి. దానికి తోడు ఈ జగనన్న, వైఎస్ఆర్ జగనన్న భూ హక్కు భూరక్ష పథకం ఇంకా ప్రజల్లో అల్లకల్లోలం చేసి ప్రజలందరినీ కూడా విడగొట్టి ప్రజల మధ్యన చిచ్చు పెట్టేటటువంటి పథకాన్ని ఇప్పుడు పాడేరు నియోజకవర్గంలో మేము దగ్ధం చేస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని రద్దు చేసేటటువంటి కార్యక్రమాన్ని మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మేము చేపడతామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టిగా హెచ్చరిస్తున్నాం.
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! భూ కబ్జాదారుడు! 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 జై టీడీపీ! జై టీడీపీ!